ప్రియమైన వాళ్ళారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మన యొక్క వాక్య ధ్యానము హెబ్రీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుకుందామండి. సహోదరులారా, మీకు సంక్షేపముగా వ్రాసి ఉన్నాను గనుక ఈ హెచ్చరిక మాటను సహించుడని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. మన సహోదరుడైన తిమోతి విడుదల కలిగినదని తెలుసుకునుడి. అతడు శీఘ్రముగా వచ్చి వచ్చినడలా అతడితో కూడా మిమ్మును చూచెదను. ఇక్కడ పౌలు రాస్తూ ఏమంటున్నాడంటే, మీకు ఒక హెచ్చరికలు చెప్తుంటున్నాను. అనేక హెచ్చరికలు, దేవుని వాక్యంలో హెచ్చరికలు అనేటువంటివి చాలా ప్రాముఖ్యమండి. అంటే మనం హెచ్చరించుట కొన్ని కార్యాల విషయమై. ఉదాహరణకు ఇరవై వచనంలో మరి గొర్రెలకు గొప్ప కాపరి అయిన యేసును మన ప్రభు నిత్య నిబంధన సంబంధము తన రక్తమును బట్టి మృతుల్లో నుండి లేపిన సమాధానకర్తకు దేవుడు యేసుక్రీస్తు ద్వారా ఏం చేస్తాడు? తనకు అనుకూలమైన దానిని మనలో జరిగించు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మల్ని సిద్ధపరచును అనేటువంటి ఒక హెచ్చరిక. మిమ్మల్ని సిద్ధపరిచేవాడుగా ఉంటున్నాడు. ఎవరు సిద్ధపరిచేది మనలో? మన యొక్క ప్రధాన కాపరి లేక గొప్ప కాపరి అంటే యేసుక్రీస్తు. కాబట్టి అన్ని విషయాల్లో కూడా ఆత్మీయ విషయాల్లో మనం సిద్ధపరచబడవలసిన వారు ఉంటున్నాం. ఉదాహరణకు మనం గమనించినట్లయితే చూడండి, అపోస్తుల కార్యము అపోస్తుల కార్యములో ఇక్కడ మరి రెండవ అధ్యాయములో పెంతెకోస్తు దినమున అపోస్తలుడైన పేతురు ప్రసంగించిన తర్వాత ఏం జరిగింది? ఇక్కడ జరిగినటువంటి యొక్క మార్పు ఏంటంటే, వారు ఇక్కడ హెచ్చరించినప్పుడు ఏమంటున్నారు? ముప్పై రెండో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో, మీరు సిలువ వేసిన యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించారు, ఇది ఇశ్రాయేలు వంశమంతటికి రూఢిగా తెలుసుకుని చెప్పెను అని చెప్పి ముగించినాడు. వెంటనే ఏమైంది? ఈ వాక్య భాగాన్ని వాళ్ళు అంగీకరించినారు. అంగీకరించి వాక్య భాగం హృదయంలో పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏమంటున్నారంటే, వారి మాటలు విని హృదయంలో నొచ్చుకుని, అంటే హృదయంలో కృచ్చబడిన వారై, హృదయంలో ఒప్పించబడిన వారై, మరి చూసినట్లయితే అయ్యలారా మేమేం చేయాలా అని అడిగినప్పుడు పేతురు ఏమంటున్నాడు? మీరు మారు మనసు నిమిత్తం మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో బాప్తీసం పొందుడి అంటాడు. పాపక్షమాపణ నిమిత్తము బాప్తీసం పొందుడి, మారు మనసు బాప్తీసం అనేటు కానీ ఈ సత్యాలు, ఈ హెచ్చరికలు వారు మరి స్వీకరించినారు. కాబట్టి మరి వారు ఏం చేశారంటే ఇక్కడ నలభై వచనంలో ఏమంటున్నాడు? ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి మీరు మూర్ఖులకు ఈ తరం వారి నుండి వేరై ఉండవలెనని రక్షణ పొందువారని హెచ్చరించెను. కాబట్టి హెచ్చరిక ఏంటంటే మీరు మూర్ఖులకు తరం వారు, ఇతరులతో కూడా మీరు ఎట్లా ఉండాలా, ప్రత్యేకంగా ఉండాలా అనేటువంటి కార్యము మనకు హెచ్చరించాడు. కాబట్టి ప్రేమ సోదర సోదరి, మన జీవితాల్లో కూడా యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించిన తర్వాత మన జీవితము మార్పు పొందిన జీవితంగా ఉంటుంది. కాబట్టి మనము ప్రత్యేకమైన జీవితంగా ఉండాలా అనేటువంటి కార్యం, అంటే ఇతరులతో కూడా కలిసి మనం జీవిస్తూ ఉన్నప్పటికీ కూడా వారి అలవాట్లో, వేషధారణ, వారి భాషలతో వాటి నుంచి మనము ప్రత్యేకంగా ఉండాలనేటువంటి ఒక సపరేటెడ్ లైఫ్ అనేటువంటి కార్యాన్ని మనకు హెచ్చరించేవాడుకుంటున్నాడు పోసిన పేతురు ఇక్కడ చూసినట్లయితే. అట్లాగే మరి చూస్తుంటున్నాము పదకొండో అధ్యాయంలో కూడా, పదకొండో అధ్యాయము అపోస్తల కార్యములోనే పదకొండో అధ్యాయము ఇరవై మూడో వచనం, ఇరవై రెండు కూడా చెప్తాం. రైట్. యెరూషలేములో ఉన్న సంఘపు వారిని బర్నబాను అంతియోకయ వరకు పంపిరి. అతడు వచ్చి దేవుని కృపను గురించి చూచి సంతోషించి ప్రభును స్థిర హృదయముతో హత్తుకొనవలెనని. కాబట్టి ఎవరైతే నమ్మినారో వారిని మీరు స్థిర హృదయం కలిగిన వారు ఉండాలా, ప్రభువును స్థిర హృదయంతో మీరు హత్తుకొని జీవించాలనేటువంటి. కాబట్టి ఇది కూడా ప్రాముఖ్యమైన ఒక హెచ్చరిక. ఎందుకంటే మన జీవితాల్లో యేసు ప్రభువుని అంగీకరించిన తర్వాత ఆయన మీద మన యొక్క మనసు స్థిరంగా ఉండాలా. మన యొక్క ధ్యానము, మన కార్యములు, మన ఆలోచనలు, మన అలవాట్లు, మన మార్గాలు, మన యొక్క మరి కార్యములన్నీ కూడా స్థిరమైనవిగా ఉండాలంటే, అంటే స్థిరపరచబడి అతడు పరిశుద్ధాత్మతోనూ విశ్వాసంతోనూ నిండుకొనిన సత్పురుషుడు. ఎవరు ఇక్కడ ఎవరిని గురించి చెప్తున్నాడు ఇక్కడ? బర్నబా. వారిని హెచ్చరించి మరి చూసినప్పుడు బహుజన సమూహము ప్రభు పక్షమున చేరి. ఈ విధంగా ఆయన హెచ్చరికను బట్టి అనేక జనులు విశ్వసించి మరి అక్కడ ఒకటిగా చేరి ఉంటున్నారు. కాబట్టి అంత్యోకయలో మొట్టమొదటిగా ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే, మొట్టమొదటిగా అంత్యోకయలో విశ్వసించిన వీళ్ళందరినీ కూడా క్రైస్తవులు అన్నారట. కాబట్టి క్రైస్తవులు అని పరిశుద్ధ గ్రంథంలో మనకు మొట్టమొదటిసారిగా ఇక్కడ చూసినట్లయితే అపోస్తల కార్యం పదకొండో అధ్యాయం ఇరవై వచనములు చూస్తూ ఇరవై ఆరో వచనములు చూస్తున్నాం అంత్యోకయలో. కాబట్టి అంత్యోకయలో హెచ్చరికలు పొందినవారుగా మరి గొప్ప సంతోషం కలిగిన వారుగా వాళ్ళు కూడినారు. అట్లాగే మనము పద్నాలుగో అధ్యాయంలో కూడా పద్నాలుగో అధ్యాయము రైట్ పద్నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనం చదువుతానండి. ఏముంది ఇక్కడ? అంత్యోకయ నుండి ఈకొనియ నుండి యూదులు వచ్చి జనసమూహము తమ పక్షముగా చేసుకుని పౌలు మీద రాళ్ళు రువ్వి అతడు చనిపోయానని పట్టణపు వెలుపలికి అతని ఈడ్చిరి. ఎంత శ్రమ ఇక్కడ. ఇక్కడ చూసినట్లయితే అపోస్తలుడైన పౌలుకు ఎంత గొప్ప శ్రమ.
అదే అంతియోకయ నుంచి మనం చదివాం కదా, అదే అంతియోకయ నుండి ఈకొనియ నుండి యూదులు వచ్చి, అంటే ఈ యొక్క సువార్తను తిరస్కరించేటువంటి యూదులైన వారు కట్టకట్టుకొని వచ్చేసేసి అపోస్తలుడైన పౌలు మీద పడి దుర్మార్గంగా కొట్టి ఆయన మరి లాగేసినారట. అట్లాగా చనిపోయేటంత వరకు చెప్పాలంటే చనిపోయినాడు అనుకున్నారట. అంటే అంత గొప్ప హింస పొంది అప్పుడు ఏం చేసినారు మరి? అయితే శిష్యులు అతని చుట్టూ నిలిచి ఉండగా అతడు లేచి పట్టణంలో ప్రవేశించి మరునాడు బర్నబాతోను దెర్బేకు పోయిరి. పోయి అక్కడ ఏం చెప్తున్నాడు ఇక్కడ చూడండి, ఇరవై రెండవ వచనంలో వారిని హెచ్చరిక చేస్తుంటున్నాడు కదా. శిష్యులు మనసు దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలననియు అనేక శ్రమలు అనుభవించి మనం దేవుని రాజ్యంలో ప్రవేశించవలనని వారిని హెచ్చరించెను. కాబట్టి ఏమిటి ఇక్కడ హెచ్చరిక వాక్యం? హెచ్చరిక వాక్యం ఏంటంటే మరి విశ్వాసములో నిలకడగా ఉండాలా, శ్రమలు అనుభవించు. కాబట్టి ఇప్పుడు శ్రమ నేను అనుభవించినాను కదా, అటువంటి శ్రమలు మనం అనేకంగా అనుభవించాల. శ్రమను అనుభవించడం ద్వారా మనకేముంటుంది? దేవుని రాజ్యంలో ప్రవేశం ఉంటుంది. కాబట్టి శ్రమల ద్వారా, శ్రమల గురించినట్టు హెచ్చరిక, మీరు శ్రమల గురించి సిద్ధపాటుగా ఉండుడి, జాగ్రత్తగా ఉండుడి అనే విషయం కూడా ఇక్కడ చెప్పబడేది ఉంటుంది. అట్లాగే తెస్సలోనికీయులకు రాస్తూ ఏమంటాడు ఇక్కడ ఐదో అధ్యాయంలో, మొదటి తెస్సలోనిక ఐదో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఏమంటున్నాడంటే, సహోదరులారా, మేము మీకు బోధించినది ఏమనగా అక్రముగా నడుచుకున్న వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యం చెడిన వారికి ధైర్యం పరచుడి, బలహీనులకు ఊతనీయుడి, అందరి ఎడల దీర్ఘశాంతము గలవారయుండుడి, ఎవడునూ కీడునకు ప్రతి కీడు చేయకుండా చూచుకునుడి. మీరు ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడలను మేలైన దాన్ని అనుసరించి నడుచుకునుడి అని హెచ్చరిక చేస్తుంటున్నాడు. కాబట్టి అపోస్తలుడైన పౌలు ఇక్కడ సంఘానికి హెచ్చరిక చేసేదంటే కొన్ని బుద్ధి మాటలు చెప్తుంటున్నాడు. అది హెచ్చరిక. ఏమంటున్నాడంటే మరి మరి చూస్తుంటున్నాము, అక్రమంగా నడుచుకునే వారికి ఏం చేయాలంట? వారికి బుద్ధి. అట్లాగే బలహీనుల వారిని ధైర్యపరచాలా, మరి వారికి చేయూతనియ్యాలా, విశ్వాసముల వారిని ప్రోత్సాహపరచాలా. ఇది మన కర్తవ్యం. కాబట్టి దీర్ఘశాంతము గలవారై ఉండాలంటున్నాడు. కీడుకు ప్రతి కీడు చేయకుండా చూసుకునండి. అన్నీ కూడా మనం దేవునికి అర్పించవలసిందే కానీ మనము ప్రతి కీడు చేసి దానికి ప్రారంభించకూడదు, లేక తిరుగుబాటు చేయకూడదు అనేటువంటి కార్యాన్ని గురించి హెచ్చరిక చేస్తున్నాడు. అట్లాగే తిమోతికి రాసేటప్పుడు మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయంలో మనము సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అందరికంటే మనుష్యుడు అందరికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును విజ్ఞాపన, ప్రార్థన, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇవి మనకు అవసరము. ఎందుకంటే ఇది మంచిది, మన రక్షకుడైన యేసుక్రీస్తుకు అనుకూలమైంది. కాబట్టి దేవునికి అనుకూలమైన పరిచర్య అంటున్నాడు అనమాట. విజ్ఞాపనలు, అందరి కొరకు విజ్ఞాపించుట అంటే ప్రార్థన ఎట్లాగా చేయాలని, ఎవరి కొరకు చేయాలనే కార్యాన్ని గురించి ఇక్కడ హెచ్చరిక చేస్తున్నాడు. అట్లాగే మనం రెండో తిమోతి నాలుగో అధ్యాయంలో మరి తిమోతికి మరొకసారి హెచ్చరిక చేస్తాడు. ఏమంటాడంటే ఇక్కడ వ్యక్తిగతంగా తిమోతిని ఏం చెప్తున్నాడు చూడండి. వాక్యం ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించు, ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. కాబట్టి ఇవి అవసరము. సేవకుడుగా ఉంటున్నావు నీవు తిమోతి, నువ్వేం చేయాలా? మరి వాక్యమును ప్రకటించేది నువ్వు మానుకోకూడదు. వాక్యం ప్రకటించాలా, సమయమందు అసమయం దీర్ఘశాంతంతో ఉపదేశం చేయొచ్చు. మరి ఏదైనా పొరపాట్లు తప్పులుంటే ఖండిస్తూ గద్దిస్తూ మరి బుద్ధి చెప్పుకోవాలి. ఇవన్నీ కూడా అవసరం మనకు. కాబట్టి మరి యవనస్తుడైన తిమోతికి యొక్క కార్యం రాస్తున్నాడు. అట్లాగే పేతురు రాస్తూ ఇంకొక మాట చెప్తాడు. పేతురు ఏం చెప్తున్నాడంటే మొదటి పేతురు ఐదో అధ్యాయము మూడో వచనం, మొదటి నుంచి మూడో వచనాలు మనం చదువుకున్నట్లయితే ఇక్కడ తోటి పెద్దను క్రీస్తు శ్రమను గురించి సాక్షి సాక్షిని బయలుపరచబడు మహిమలో పాలువాడనైన నేను మీలోని పెద్దలను హెచ్చరించున్నాను. పెద్దలైన వారిని, ఎల్డర్స్, రెస్పాన్సిబుల్ పీపుల్కి హెచ్చరిక ఏంటంటే, బలిమి చేత కాక దేవుని చిత్త ప్రకారము ఇష్టపూర్వకముగా మీరు పరిచర్య చేయాలా, దుర్లాభాపేక్ష ఉండకూడదు, సిద్ధ మనసుతో పరిచర్య చేయాలా, దేవుని యొక్క మందపైన విచారణ చేసిన అంటే సంఘాన్ని పోషించేటప్పుడు ఈ యొక్క గుణాలు కలిగిన వాళ్ళు ఉండాలి. మరి ఏదో స్వలాభం కొరకు ఎటువంటి విధంగా బోధించద్దండి. ఎందుకంటే మీకు అప్పగించబడిన సంఘము లేక మందిరం, ఇక్కడ ఏమంటున్నాడంటే మంద అంటున్నాడు అనమాట. ఆ మందను మనం బాగా కాసినట్లయితే ప్రధాన కాపరి అంటే యేసుక్రీస్తు మనకు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు ఆయన మనకేమిస్తాడు చూసినట్లయితే వాడవారిని మహిమా కిరీటం ఇస్తాడు, ఆయన బహుమానం ఇస్తాడు. కాబట్టి ఈ విధంగా మీరు ప్రవర్తించాలా, ఈ విధంగా మీరు బోధించాలా, ఈ విధంగా మీరు నడుచుకోవాలనే కార్యాన్ని మరి అపోస్తలుడైన పౌలు హెచ్చరిస్తున్నాడు. కాబట్టి ప్రేమ అపోస్తలుడైన పేతురు సారీ అపోస్తలుడైన పేతురు ఇక్కడ హెచ్చరిస్తున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, హెచ్చరికలు అనేటువంటివి మనకు ప్రోత్సాహకరంగాను మనల్ని మరి ముందుకు సాగేదానికి తోడ్పడేటువంటి కార్యాలు ఉంటాయి. కాబట్టి దేవుని వాక్యం అనేక హెచ్చరికలు ఉంటాయి, అనేక ప్రోత్సాహకరమైన హెచ్చరికలు ఉంటాయి. వీటి మనం పొందిన వారమై, స్వీకరించిన వారమై మనం విశ్వాసంలో ముందుకు సాగాలని ప్రభునామములో మీకు అందరికీ తెలియపరుస్తాం.